ఇదిగోండి, నేను ఒక బూరి కూడా తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత మెత్తగా వచ్చాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈరోజు నేను బూరెలు చేయబోతున్నాను. ఇది చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కొలతల ప్రకారం చెప్తాను ఈరోజు. మినపప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు బియ్యము, కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట బూరెలు. 1.25 వేసుకున్నాను. మినపప్పు అయితే కరెక్ట్గా ఒకటి ఫుల్గా వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు కూడా అదే గ్లాస్తో అదే టంబ్లర్తో సేమ్ మనం ఇది ఎంత తీసుకున్నామో అంతే తీసుకుంటున్నాను. ఒక 2 అవర్స్ తర్వాత దీన్ని చక్కగా మంచి కన్సిస్టెన్సీలో బూర్లకి ఎలా కావాలో అలాగా గ్రైండ్ చేసేసుకుని ఆ తర్వాత ప్రాసెస్ ఏంటో చేద్దాం. అండి 2 అవర్స్ అయిపోయింది కదా, బాగా నానాయి. మొత్తం రెండు కూడా తీసుకుని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకుంటాను. వాష్ చేసేసుకున్న తర్వాత ఇది గ్రైండ్ చేసేస్తాను. బూరెల కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఖచ్చితంగా అలాగా. మనం 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, బాగా ఉబ్బిపోయింది. వాష్ చేస్తాను నేను, 2-3 టైమ్స్ వాష్ చేస్తాను. మరీ ఎక్కువ వాటర్ ఏం పోసుకోక్కర్లేదు, జస్ట్ కొంచెం గట్టిగా మగ్గేలాగా చేసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా వాటర్ పోసినా కూడా ఉండలు చేసుకునేటప్పుడు మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట, ఉండలు రావు. అంతే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని మగ్గించుకుందాము. కొంచెం పలుకుంది, మళ్ళీ బెల్లం ఇప్పుడే వేస్తే ఇది ఉడకదు కాబట్టి ఇది కూడా ఉడికిన తర్వాత కొంచెం సేపు ఆగి బెల్లం వేసేద్దాం. పప్పు ఉడుకుతుంది కదా, ఈ లోపల బెల్లం వేసేసుకుందాము. మరీ పొడిలాగా ఏం కొట్టేసుకోక్కర్లేదు, పప్పు వేడిగానే ఉంటుంది కాబట్టి ఈ మాత్రం పీసెస్ అయితే సరిపోతుంది, వేడి కరిగిపోతాయి. బెల్లం వేసాం కదా, ఇప్పుడు ఇంకా వాటర్ ఎక్కువగా వచ్చేస్తాయి. బాగా మగ్గించుకోవాలి, లేదంటే ఉండలు మనం ఎంత చేసినా సరే ఉండల్లాగా ఉండవు. కొంచెంసేపు మగ్గించుకుందాం బెల్లం కరిగే వరకు. చెప్పాను కదా బెల్లం వేసిన తర్వాత వాటర్ అది వచ్చేస్తాయని. చూసారా ఎంత లిక్విడ్లా అయిపోతుందో ఇది ఉండే కొద్దీ. అలాగే కింద మంట ఉన్నప్పుడే స్మాష్ చేసుకుంటూ ఉంటే ఈజీగా అయిపోతుంది. దగ్గరికి వచ్చేసింది బాగా.
ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. మళ్ళీ మనకి ఉండలు చుట్టుకునేటప్పుడు కూడా చేతికి అది అంటుకోకుండా ఉంటుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అంతే సరిపోతుంది. ఆ వేడికి మగ్గిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేద్దాము. బూరెలు వేయడానికి నూనె కాచుకుందాము. ఏ వెజిటబుల్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నూనె కాగేలోపు మనం ఉండలు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సిన సైజ్ ఒక పక్కన నూనె పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో పూర్ణాలు రెడీ చేసుకుందాము. ఈ సైజ్ అయితే సరిపోతుంది నాకు. ఇంకా చిన్నగా చేసుకోవాలంటే చిన్నగా చేసుకోవచ్చు. నేను నెయ్యి కూడా యాడ్ చేశాను కదా, నాకైతే చాలా మంచి స్మెల్ వస్తుంది ఇది. యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు కావాలంటే. నేనైతే వేయలేదు, కానీ యాలకుల పొడి వేస్తే ఇంకా నిలువ కూడా ఉంటాయి అన్నమాట బూర్లు. ఒకవేళ కావాలంటే పూర్ణం ఇప్పుడు చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, నెయ్యి వేసుకోవడం వల్ల అసలు అంటుకోవట్లేదు అంతగా. ఒకవేళ నెయ్యి వేసుకోకపోతే మాత్రం నాకైతే డిఫరెన్స్ తెలిసింది, అంటుకుంటున్నట్టు బాగా. చాలా వేడిగా ఉంది, బట్ స్టిల్ నేను చేసేస్తున్నాను. ఎందుకంటే ఒక సైడ్ నూనె పెట్టేసుకున్నాను, ఇంకొక సైడ్ ఏమో పప్పు కూడా రుబ్బేసుకున్నాను నేను. ఒక 3 వాయిలు అయితే సరిపోద్దని అనుకున్నాను నేనైతే. ఇప్పుడు బూరెలు ప్రాసెస్ స్టార్ట్ చేయబోతున్నాను. అంతే, ఇలా తీసుకుని వేసేసుకుందాం. నూనె బాగా కాగిన తర్వాత వేసుకోవాలి, లేదంటే చిందేస్తాయి. పిండి కూడా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ నీళ్ళలా ఉన్నా కూడా మనం వేసుకునే బూరి చేతికి రాదు. ఇలా వేసి జస్ట్ ఇలా అనటమే, ఇలా అని అంతే. నేను అన్నీ వేసేలోపు నూనె చాలా వేడిగా ఉంది కదా, ఇవి ఆల్రెడీ మంచి రెడ్ కలర్ అయితే వచ్చేసాయి, క్రిస్పీగా వచ్చేసాయి. చూసారా, బాగా వేగాయి కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను తీసేసుకుంటాను.
నూనె మొత్తం వాడిపోయిన తర్వాత తీసేసుకుందాం. కావాలంటే టిష్యూస్ కూడా వేసుకోవచ్చు, బట్ స్టిల్ ఇవంత నూనె ఏం లాగలేదు, నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. కింద మంట కూడా చూసుకోవాలి, అసలే పుల్లలు పోయి కదా, పొగ రావడం స్టార్ట్ చేసిందంటే మంట అయిపోయి మొత్తం నూనె లాగేస్తాయి బూర్లు. మంట ఒకే కన్సిస్టెన్సీలో వస్తూ ఉండాలి. ఇది లాస్ట్ వాయండి, అయిపోయాయి. లాస్ట్లో కొంచెం 1-2 ఎక్స్ట్రా ఉంటే కూడా వేస్తాను, ఇంకా అయిపోతాయి ఒకేసారి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంతే, ఇంక ఇవి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగానే వస్తాయి. ఇదిగోండి, నేను ఒక బూరి కూడా తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత మెత్తగా వచ్చాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. అంతే, బూరెలు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Thank you for watching. మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.